आप देख रहे हैं mee six news.
Secunderabad KIMS ఆసుపత్రి బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ సంధ్య థియేటర్ ఘటనలో గాయపడ్డ కోమాలో ఉన్న శ్రీతేజను పరామర్శించిన డీకే అరుణ ఆసుపత్రిలో వైద్యులతో మాట్లాడి శ్రీతేజ ఆరోగ్య పరిస్థితిపై డీకే అరుణ ఆరా. శ్రీతేజ కుటుంబ సభ్యులు తండ్రి రమేష్ బాబాయ్తో మాట్లాడి ధైర్యం చెప్పిన డీకే అరుణ ఘటన జరిగిన నాటి పరిస్థితులను అడిగి తెలుసుకున్న డీకే అరుణ శ్రీతేజ త్వరగా కోలుకోవాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. నమస్తే, వీటే న్యూస్ కి స్వాగతం. హుస్నాబాద్ పట్టణంలోని స్థానిక ఇండోర్ స్టేడియంలో హుస్నాబాద్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వార్ష అసోసియేషన్ తొమ్మిదవ వార్షికోత్సవ సందర్భంగా హుస్నాబాద్ డివిజన్ స్థాయి అండర్ నైన్టీన్ మరియు అండర్ ఫిఫ్టీన్ బాలబాలికల షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మరియు బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షుడు కేడం లింగమూర్తి మాట్లాడుతూ, ముందుగా హుస్నాబాద్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా సభ్యులకు, క్రీడాకారులకు, హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ టోర్నమెంట్లో పాల్గొన్న క్రీడాకారులు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో రాణించి నేషనల్ లెవెల్లో పాల్గొని హుస్నాబాద్కి మంచి పేరు తేవాలని గెలుపొందిన క్రీడాకారులకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న చేతుల మీదుగా బహుమతులు అందజేశారు.